నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ హాస్య కథా రచయిత్రి శ్రీమతి గరిమెళ్ళ సుబ్బలక్ష్మి గారు రచించిన నువ్వింతేనా నేనెంతో అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ 7 జూలై 2020లో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. నానమ్మ, నానమ్మ, సావిత్రి హస్బెండ్ పేరేంటి? అర్జెంటుగా మనవరాలు రమ్య అడిగిన ప్రశ్నకు అంతే అర్జెంటుగా అస్సలు తడుముకోకుండా సత్యవంతుడు అని జవాబిచ్చేసింది రమ్య నానమ్మ రాజేశ్వరమ్మ. అంతకన్నా అర్జెంటుగా ఆ జవాబు రాసేసి మొబైల్లో ఫ్రెండ్స్ గ్రూపులో ఇచ్చిన పజిల్ పూర్తి చేసి పంపేసింది రమ్య. మరొక 10 నిమిషాల్లో ఆ ఒక్క జవాబు తప్ప మిగిలినవన్నీ రైటే అన్నట్లు మెసేజ్ వచ్చింది రమ్యకి. రిజల్ట్ చూసి చాలా బాధపడిపోయింది రమ్య. చూడు నానమ్మ, నీ వల్ల నా ఫ్రెండ్స్ ముందు ఎంత ఇన్సల్టో అంది రాజేశ్వరమ్మతో. రాజేశ్వరమ్మకి పాపం రమ్యను చూస్తే జాలేసింది. ఈ లాక్డౌన్ వల్ల అందరూ ఇళ్లల్లో కూర్చుని గ్రూప్స్లో ఎక్కడ లేని పజిల్స్ పెట్టేస్తున్నారు. కొంతమంది లెక్కల్లో పెడితే ఇంకొంతమంది సినిమాల మీద, సినిమా పాటల మీద, ఇంకా కొంతమంది చరిత్రలోనూ, మరీ పండితులైతే తెలుగు భాష మీద, ఇలా ప్రతి దాని మీద ఏ గ్రూపుకు ఆ గ్రూపే పజిల్స్ పెట్టేస్తున్నారు. కొంతమంది ఈ గ్రూప్ నుంచి ఆ గ్రూప్కి అవి ఫార్వర్డ్ చేసేయటం, వాళ్ళు ఇచ్చిన జవాబులు ఇక్కడ పెట్టేయటం చేసేస్తున్నారు. ఎవరు ఎలా చేస్తేనేం కానీ మొత్తానికి జనాలందరికీ లాక్డౌన్ టైంలో కాలం గడపడానికి ఈ పజిల్స్ బాగా పనికొచ్చాయి. ప్రతి ఇంట్లోనూ ఎవరి హడావుడి వాళ్ళదిలా తయారైంది. అప్పటిదాకా భజనలకి, లలిత సహస్రనామాలు చదవటానికి ఏదో వారానికి ఒక రోజు బయట చుట్టాలింటికి, స్నేహితులేళ్లకి వెళ్ళేది రాజేశ్వరమ్మ. ఈ లాక్డౌన్ వచ్చాక అలా వెళ్ళటానికి కుదరదు గనక తల్లికి కాలక్షేపం కోసం కొడుకు రాజారావు స్మార్ట్ ఫోన్ కొనిచ్చాడు. అది ఎలా వాడాలో మనవరాలు రమ్య దగ్గర నేర్చుకుంది రాజేశ్వరమ్మ. నానమ్మకి కాలక్షేపం అవ్వటానికి ఫేస్బుక్లో అకౌంట్ ఓపెన్ చేసి 2-3 గ్రూపుల్లో మెంబర్ని చేసింది రమ్య. అసలే తెలివైనది, అందులోనూ చేతిలో స్మార్ట్ ఫోన్ ఉండటం చేత దానిలో మనవరాలి చేత జూమ్ యాప్ వేయించుకుని రోజు భజన బృందంతో భజనల్లో పాల్గొంటోంది ఆవిడ. వీటన్నింటితో రాజేశ్వరమ్మకి కాలం మహా ఆనందంగా గడిచిపోతుంది. ఆ రోజు కోడలు రమాదేవి అత్తగారు రాజేశ్వరమ్మను వింతగా చూసింది. మామూలుగా ఆవిడికి పూజకి ఉదయాన్నే గంట సమయం పడుతుంది. అందరి దేవుళ్ళ అష్టోత్తరాలు చదువుకున్నాక కూడా ఇంకేమైనా మర్చిపోయానా అనుకుంటూ ఆ అష్టోత్తరాల పుస్తకం 4 సార్లు ముందుకి వెనక్కి తిప్పి కానీ నైవేద్యం పెట్టదు ప్రతిరోజు. అలాంటిది అసలు ఆ రోజు అష్టోత్తరాల మాట అటు ఉంచితే నిత్య పూజ కూడా వెనకాల ఎవరో తరుముతున్నట్టుగా గబగబా చేసేసి నైవేద్యం అంటూ గబగబా చేయి తిప్పేసింది. మడిబట్ట విడిచేసి ఇంత వెడల్పు జరి ఉన్న వెంకటగిరి చీర మ్యాచింగ్ జాకెట్తో సహా కట్టుకుని బీరువాలో దాచిన 2 పేటల చంద్రహారాలు మెడలో వేసుకుని జుట్టును నీటుగా దువ్వుకుని కొడుకు రాజారాం కొత్తగా కొనిచ్చిన మొబైల్ ఫోన్ పట్టుకుని హాల్లో సోఫాలో సెటిల్ అయిపోయింది. మెడ అటు ఇటు తిప్పుతూ బోలెడు సెల్ఫీలు తీసేసుకుని తన మెంబర్గా ఉన్న గ్రూపులన్నింటిలోనూ వరుసగా పోస్ట్ చేసింది. అమ్మయ్య, ఇవాళకి అయిపోయింది. రేపు ఆ నెమలి కంఠం రంగు గద్వాల చీర కట్టుకుని పలకసర్లు వేసుకుని సెల్ఫీలు తీసుకోవాలి అనుకుంటూ స్నేహితుల గ్రూపులో వచ్చిన పజిల్ ఎంత ఉత్సాహంగా పూర్తి చేయటం మొదలుపెట్టింది. అందులో సావిత్రి భర్త ఎవరు అన్న ప్రశ్న కనిపించగానే వెంటనే సత్యవంతుడు అని టైప్ చేసేయబోయి ఒక్కసారిగా ఆగిపోయింది. రమ్యకి ఇదే జవాబు చెప్తే తప్పని చెప్పిందిగా మనవరాలు, అందుకే. రమ్య, ఓ రమ్య, సావిత్రి భర్త పేరు ఏమని చెప్పారు మీ గ్రూపులో అడిగింది. గదిలో నుండి రమ్య చేతిలో మొబైల్ చూసుకుంటూ వచ్చి జెమినీ గణేష్ నానమ్మ అంది. ఓహో అనుకుంటూ అదే జవాబు టైప్ చేసి పజిల్ని పంపించేసి తృప్తిగా వేరే గ్రూపులోకి వెళ్ళబోతున్న రాజేశ్వరమ్మకు ఆ పజిల్ సమాధానాలన్నీ వరుసగా వచ్చేశాయి. అందులో సావిత్రి భర్తగా రాజేశ్వరమ్మ చెప్పిన జవాబు తప్పుగా వచ్చింది. ఇదేమిటే రమ్య, నువ్వు చెప్పింది తప్పంటున్నారు అడిగింది మనవరాల్ని. ఏది చూడని వంగి నాన్నమ్మ చేతిలో ఫోన్ తీసుకుంది రమ్య. నిజమే, తప్పనే ఉంది. రమ్య నానమ్మ పంపిన పజిల్ దేని గురించో చూస్తే అది పురాణాల గురించిన పజిల్ అనుంది. కానీ తన గ్రూపులో పజిల్ సినిమాల గురించి. పురాణాల్లో సావిత్రి భర్త సత్యవంతుడు, సినిమాల్లో సావిత్రి భర్త జెమినీ గణేశన్. రమ్య ఈ విషయాన్ని రాజేశ్వరమ్మకు చెప్పింది. ఇద్దరూ నవ్వేసుకుంటూ ఉంటే రాజేశ్వరమ్మకు సుందరమ్మ వదిన దగ్గర నుండి మెసేజ్ వచ్చింది. నువ్వు నీ సెల్ఫీలు సంతకెళ్ళా, కొడుకుని కోడలు వంటవాడిగా చేస్తూ ఉంటే ఇంట్లో కూర్చొని ఏం చేస్తున్నావు అనుంది ఆ మెసేజ్లో. అది చూడగానే ఆశ్చర్యంతో ఏమైంది సుందరం వదిన అని టైప్ చేసింది. వెంటనే సుందరం వదిన దగ్గర నుంచి ఒక ఫోటో వచ్చింది. అందులో రాజారావు లుంగీ బానీనుతో తలకి తువ్వాలు చుట్టుకుని చేతిలో గెరిటితో స్టవ్ మీదున్న గిన్నెలోని పదార్థాన్ని కలుపుతున్నట్లుంది. ఆ తర్వాత వరుసగా ఒక్కటొక్కటిగా 5-6 ఫోటోలు వచ్చాయి. ఒకదానిలో రమాదేవి ముందు రాజారావు చేతులు కట్టుకుని వినయంగా నిలబడితే రమాదేవి కుడి చెయ్యి ఎత్తి కొడుతున్నట్టుగా ఉంది. ఇంకొక దానిలో రమాదేవికి ప్లేట్ అందిస్తున్నట్టుగా రాజారావు ఉన్నాడు. ఇంకొక దానిలో రాజారావు ఎంతో దీక్షగా కూరలు తరిగేస్తున్నాడు. మరొక దానిలో సింకు దగ్గర గిన్నెలు కడిగేస్తున్నాడు. ఈ ఫోటోలను చూసిన రాజేశ్వరమ్మకు మతిపోయింది. ఏమిటిదంతా? తన కొడుకుని వంటవాడిగా చేసి ఇలా ఫోటోలు ఎందుకు తీసింది కోడలు? మళ్ళీ సుందరం వదిన దగ్గర నుంచి మెసేజ్ వచ్చింది. నీ కోడలు ఫ్రెండ్స్ గ్రూప్లో పెట్టిందట ఈ ఫోటోలు. అది అలా అలా గ్రూపుల్లో ఫార్వర్డ్ అవుతూ ఇందాక మా ఫ్రెండ్స్ గ్రూపుకి వచ్చింది. ఈ లాక్డౌన్లో అందరూ భర్తల చేత వంటలు చేయించి గ్రూపుల్లో పెడుతున్నారు. అలాగ నాకు చేరా ఈ ఫోటోలు.
రాజేశ్వరమ్మకు భూమి బద్దలైపోయి తను అందులో కూరుకుపోతే బాగుండని అనిపించింది. ఇలా తన కొడుకు కోడలి చేతిలో సన్నాసిలా అయిపోయాడన్న విషయం తన వాళ్లల్లో తెలిస్తే తన అత్తగారి వద్దకు ఎంత తలవంపులు. రాజా! ఆ అరుపుకు ఇంట్లో అందరూ అర్జెంటుగా రాజేశ్వరమ్మ ముందు అటెన్షన్లా నిలబడ్డారు. కోడల్ని తీక్షణంగా చూసింది రాజేశ్వరమ్మ. మరొకరైతే ఆ చూపుకు మాడి మసైపోయేవారే. కానీ రమాదేవి అత్తను మించిన కోడలు. అందుకే రేకు కూడా నలగని పువ్వులా అలాగే నిలబడింది. ఏమిటి రమా ఈ ఫోటోలు? మనింటి మర్యాద మనన ఏమవ్వాలని ఇలాంటి ఫోటోలు పెడతావా ఫ్రెండ్స్ గ్రూపులో? కోపంగా అడిగింది. వంగి అత్తగారి మొబైల్లో ఆ ఫోటోలు చూసిన రమాదేవి, ఓహో, ఇవి గ్రూపులన్నీ తిరిగి తిరిగి అత్తగారికి చేరాయన్నమాట అనుకుంది. ఓరకంట భర్త వంక చూసింది. అతని దృష్టి అంతా తల్లి మీదే ఉంది. అసలు రమ వైపే చూడటం లేదు. ఏది నానమ్మ నన్ను చూడని అంటూ రాజేశ్వరమ్మ మొబైల్లోకి తొంగి చూసిన రమ్య ఆ ఫోటోలు చూస్తూనే పొట్ట చేత్తో పట్టుకుని నవ్వటం మొదలుపెట్టింది. మాట్లాడవేం రమా గద్దించింది రాజేశ్వరమ్మ. ఇవి మీకెవరు పంపారు? ఏమాత్రం తడపడకుండా అడిగింది రమ. ఎవరు పంపారా? మా సుందరం వదిన. ఆవిడికి బోలెడు మంది బంధువులు స్నేహితులును. ఏదో గ్రూపులో వచ్చిందట పంపించింది. రమ నెమ్మదిగా అత్తగారి పక్కకు వెళ్ళి తన చేతిలోని మొబైల్లో ఒక గ్రూపులో ఉన్న ఫోటోలు చూపించింది. అందులో ఆ సుందరం వదిన అనబడే ఆవిడ కొడుకు సుందరం తువ్వాలు చుట్టుకుని తలకి ప్లాస్టిక్ కవర్ తొడుక్కుని పళ్ళన్నీ కనిపించేలా నవ్వుతూ బ్రహ్మాండమైన పోజులిస్తూ వాష్రూమ్ దగ్గర చీపురు పట్టుకుని నిలబడున్నాడు. తెల్లబోయి చూసింది రాజేశ్వరమ్మ కోడలని. అత్తగారి ఆశ్చర్యాన్ని చూసి నవ్వుతూ అంది రమ, ఈ లాక్డౌన్ వల్ల వచ్చిన ఖాళీ టైంని ఎవరి బుర్రకొచ్చిన ఐడియా వాళ్ళు వాడుకుంటూ పోస్టులు ఫోటోలు పెట్టేస్తున్నారు. గొర్రెల మందలాగా మిగిలిన వాళ్ళు వాళ్ళని ఫాలో అయిపోతున్నారు. ఒకరిని మించి ఇంకొకళ్ళు ఉండాలనుకుంటూ విపరీత ధోరణులకు కూడా వెళ్ళిపోతున్నారు. అలాగ వచ్చినవే ఈ ఫోటోలన్నీ. వీటిని చూసి మీ కొడుకులు వంటవాళ్ళు పనివాళ్ళు అయిపోయారని మీరేమీ బాధపడనక్కర్లేదు అంది. అంతేనంటావా? కాస్త తెప్పరిల్లి అడిగింది కోడల్ని. అక్కడే ఉండి అందరి మాటలు వింటున్న రమ్య నవ్వుతూ, అంతే అనుకో నానమ్మ ప్రస్తుతానికి. ఏమో రేపొద్దున్న ఎవరైనా అత్తగారి చేత రోట్లో పిండి రుబ్బిస్తున్నట్టు ఫోటో పెడితే మా అమ్మ నీ చేత ఒడ్లు దంపిస్తున్నట్టు ఫోటో తీసి పెడుతుందేమో అంది. చా, ఏం మాటలే అవి అంటూ తన మీద చెయ్యెత్తబోతున్న తల్లిని తప్పించుకుంటూ రమ్య రాజేశ్వరమ్మ పక్కకు చేరి బ్రహ్మాండమైన సలహా ఇచ్చింది. నానమ్మ, నువ్వు పని చెయ్యి. అమ్మ మొబైల్లో వచ్చిన ఈ సుందరం ఫోటోలని మీ సుందరం వదినకు పంపించు. తన కొడుకు వంటవాడో పనివాడో ఆవిడో తేల్చుకుంటుంది అంది. రమ్య చెప్పిన సలహా విన్న నలుగురు అలాంటి ఫోటోలు చూసిన సుందరం వదిన మొహం ఎలా ఉంటుందో ఊహించుకుంటూ హాయిగా నవ్వుకున్నారు. కథ సమాప్తం.
ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.